రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మూడు వేల ఐదు వందల కోట్లు ఉంటే ఏమేం పనులు చేయవచ్చు? మూడు వేల ఐదు వందల కోట్లే ఉంటే రోడ్లు లేని ప్రతి గ్రామంలో మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల మేర రోడ్లు వేయవచ్చు. వర్షాకాలం లాంటి సమయంలో పారిశుద్ధ్య కార్యక్రమాలు సక్రమంగా నిర్వహించినప్పుడు డెంగ్యూ, మలేరియా లాంటి జబ్బున బారిన పడకుండా ప్రజలను కాపాడవచ్చు. కొన్ని లక్షల మొక్కలు నాటవచ్చు. ఇవేవి పట్టనట్టుగా మూడు వేల ఐదు వందల కోట్లు వద్దని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాలేదని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనేక సందర్భాల్లో చెబుతూ వస్తున్నారు.
రాష్ట్రం ఆర్థికంగా బాగలేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు.
అలాంటిది మూడు వేల ఐదు వందల కోట్లు వద్దని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు అనుకుంటుంది అని మీరు అనుకుంటున్నారా? ఈ రాష్ట్రంలో గడిచిన పద్దెనిమిది నెలల్లో లోకల్ బాడీ ఎలక్షన్ పెట్టకపోవడం వల్ల మనం నష్టపోయిన ఆదాయం అక్షరాల మూడు వేల ఐదు వందల కోట్లు. ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ ప్రకారం ఫైనాన్స్ కమిషన్ నుంచి మనకు రావాల్సిన గ్రాంట్ రూపంలో మన రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన నిధులు రావాలంటే సకాలంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ మరియు గ్రామ పంచాయతీలకు సర్పంచ్ ఎలక్షన్లు సకాలంలో నిర్వహించాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. మరి ఇవేవి పట్టనట్టుగా రాజకీయాలను బేరీజు వేసుకుంటూ మీనమేషాలు లెక్కిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టి మనకు న్యాయంగా రావాల్సినటువంటి నిధుల వాటాను సాధించాలని చెప్పేసి ఈ రాష్ట్ర పౌరుడిగా నేను కోరుకుంటున్నా.